రైతు సోదరులందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. ప్రస్తుతం మనం మిరప పంటలో తొమ్మిదవ పిచికారీ చేసే దశలో ఉన్నామండి. తొమ్మిదవ స్ప్రే పిచికారీ చేసే దశలో ఉన్నప్పుడు మనం మిరప పంట ఏ విధంగా ఉందో మీరు గమనించవచ్చు. మీరు నా మొదటి స్ప్రే పిచికారీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు డోస్ టు డోసు మన మీకు వీడియోలో చూపించడం జరిగిందండి. ఫస్ట్ స్ప్రే పిచికారీ చేసినప్పుడు మనకు చాలా దారుణమైన పరిస్థితిలో ఉండేనండి. అప్పటి ఆ మొదటి పిచికారీ చేసే దశ నుంచి ఇప్పటి వరకు మనము మిరప పంటని సమర్థవంతంగా నివారణ చర్యలు చేపట్టి బ్రాండెడ్ మందులకు బ్రాండెడ్ కంపెనీ కాంబినేషన్స్ పిచికారీ చేసి ఇంతవరకు తీసుకురావడం జరిగిందండి. ప్రస్తుతం మనం మిరప పంటలో మీరు గమనించవచ్చు, ఎలాంటి నల్లి ఉధృతి కానీ ఎలాంటి ఉధృతి లేదండి. కాకపోతే మనం ప్రజెంటు పురుగు ఉధృతిని గమనించడం జరిగిందండి. పురుగు ఉధృతిని గమనించినప్పుడు మనము ఇప్పుడు తొమ్మిదవ పిచికారిగా ఏం స్ప్రే చేస్తున్నామంటే టర్మినేటర్ డబల్ వన్ అని ఉంటుందండి. ఇది షణ్ముఖ అగ్రిటెక్ వారిదండి. దీనిలో కాంబినేషన్ వచ్చేసి క్లోర్పైరిఫాస్ ఫిఫ్టీ పర్సెంట్, దీంతోపాటు సైపర్మెథ్రిన్ ఫైవ్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుందండి. ఈసీ అంటే ఎమల్సిఫియబుల్ కాన్సన్ట్రేట్ రూపంలో ఉంటుంది. ఈ టర్మినేటర్ డబల్ వన్ అనేది ఒక లీటర్కి రెండు ఎంఎల్ చొప్పున, లేకపోతే ఒక ఎకరానికి మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ చొప్పున మనము పిచికారీ చేసుకోవాలి. ఈ పిచికారి అనేది కూడా మొక్క మొత్తం తడిసేలా మనము పిచికారీ చేసుకున్నట్లయితే మనకు సమర్థవంతంగా పురుగు నివారణ అనేది చేప నివారించ నివారించబడుతున్నామండి. ఈ పురుగు బెడద ఉన్నప్పుడు తొమ్మిదవ పిచికారీగా మనము Terminator double one Shanmukha Agritech వాడిది మనము పిచికారీ చేస్తున్నామండి. ఈ టర్మినేటర్ డబల్ వన్ అనే పిచికారీ చేయడం వల్ల పురుగు బెడదతో పాటు తెల్లదోమ ఉన్నా పోతుంది, పచ్చదోమ ఉన్నా పోతుంది, నల్లి బెడద ఉన్నా పోతుంది, కాండం తొలుచు పురుగులు ఉన్నా పోతుంది, ఆకుముడత కూడా మనకు దాదాపు మనకు తగ్గుతుందండి. టర్మినేటర్ డబల్ వన్ అనేది మొక్క యొక్క సహజ రోగనిరోధక శక్తిని పెంచి మొక్కల పెరుగుదల ప్రమోటర్గా కూడా పనిచేస్తుందండి. మొక్కల పెరుగుదల వస్తే మనకు దిగుబడి అధికంగా వస్తుంది. ఈ టర్మినేటర్ డబల్ వన్ పిచికారీ చేయడం వల్ల ఈ వైరస్ బెడద కావచ్చు, పురుగు బెడదకు సంబంధించినటువంటి వాటిని నివారించబడి మనకు మొక్క అనేది అధిక గ్రోత్ తీసుకురావడానికి సహాయపడుతుంది. కాబట్టి టర్మినేటర్ డబల్ వన్ పిచికారీ చేయడం జరుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. నమస్కారం అండి.